ఇది నా రీసెర్చ్ పేపర్స్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. టైప్ చేసి సబ్మిట్ చేస్తే చాలు.
కంగ్రాట్స్ ఏ, నీ కలలన్నీ నెరవేరబోతున్నాయి. మీ అమ్మగారు ఎంతో సంతోషపడతారు. కానీ ఇదంతా ఎవరి పని?
నాకు తెలీదే. నువ్వు ఆర్డర్ చేసిన ప్రొవిజన్స్ ఇవ్వడానికి చోళన్ సూపర్ మార్కెట్ నుంచి ఎవరో వచ్చారు. నేను అప్సెట్ గా ఉన్నందువల్ల రిమోట్ తో డోర్ ఓపెన్ చేసి రూమ్ లో ఫ్రెండ్ తో మాట్లాడుతూ ఉన్నాను. కానీ ల్యాప్టాప్ ఆన్ లోనే ఉంది. నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసరికి ఆ లింకులన్నీ ఓపెన్ అయి ఉన్నాయి.
ఏంటి కథలు చెప్తున్నావా? మర్యాదగా నిజం చెప్పలేదో?
సింగపూర్ సుబ్రహ్మణ్య స్వామి మీద ఒట్టు.
ఏ,
కావాలంటే నువ్వే చూడు, వాడు ఇక్కడేదో రాసి అంటించి వెళ్ళాడు.
మీలాంటి వాళ్లే చెల్లమ్మ మెడిసిన్ చదవాలి. సో స్వీటే. కానీ ఇదంతా చాలా దారుణమే. నేను నా థీసిస్ కంప్లీట్ చేయలేదు, ఇదిగో ఇది కూడా చేయలేదు, తను కంప్లీట్ చేయలేదు, మరి నీకు మాత్రం ఎలా దొరికింది?
హే, తనకు లక్కున్నట్టుంది, వదిలేవే.
నో ఛాన్స్, వాడేదో పెద్ద హ్యాకర్ అయి ఉంటాడు. కష్టపడకుండా రీసెర్చ్ పేపర్స్ దొరకడం అంటే ఎంత అదృష్టమో తెలుసా?
శనగపప్పు 2 కిలోలు, కందిపప్పు 1 కిలో.
ఇతనా?
రే సూర్య,
ఎరా, ఓ డెలివరీ ఇచ్చి రావడానికి ఇంతసేపరా?
హలో, మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంట్రా సడన్గా గొంతు మార్చి మాట్లాడుతున్నావు?
నా ఇంటికొచ్చి నా ఫ్రెండ్కి మెడికల్ రీసెర్చ్ పేపర్స్ హ్యాక్ చేసి ఇచ్చింది మీరే కదా?
ఎవరు వీడి చెప్పాడా? ఓ పచారీ కొట్టేవాడికి ఏం తెలుసండి? మీరేదో అడ్రస్ మారి వచ్చారనుకుంటాను.
అదే హ్యాండ్ రైటింగ్. అది చేసింది మీరే అని నాకు తెలుసు. నాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
మీకు ఒక విషయం చెప్పనా? మీరు వెతికే మనిషి నేను కాదు. మీకు పప్పు కావాలా పట్టుకుపోండి, మీకు బియ్యం కావాలా తీసుకుపోండి. అది వదిలేసి హ్యాకింగ్ గీకింగ్ అని ఏదేదో అంటున్నారు. అదంతా తప్పండి. ఎవడో ఒకడు డే అండ్ నైట్ కష్టపడి కోట్లు ఖర్చు పెట్టి రీసెర్చ్ పేపర్ ప్రిపేర్ చేస్తే మీరు వెంటనే వాటిని హ్యాక్ చేస్తారా? ఇది చట్ట ప్రకారం నేరం అండి. ఎంత పెద్ద రిస్కో తెలుసా మీకు?
పక్కనే కదా ఉన్నాను, ఎందుకు అలా అరుస్తున్నారు?
షాప్ క్లోజింగ్ టైం, మీరు వెళ్ళండి.
మీరు నాకు హెల్ప్ చేయరు అంతేగా?
ఏమా, వాడు కాదని చెప్పాడు కదా, మళ్ళీ మళ్ళీ అడుగుతావేంటి? ఎగ్జిట్. సూర్య, నేను చెప్పానుగా పెంపకం బాగలేదు. వీళ్ళ బాబు 10 పైసలకు కూడా.
చిన్నపిల్లరా, ఏదో తెలియక మాట్లాడింది, దానికెందుకు ఇంత టెన్షన్ అవుతున్నావు?
రేయ్, ఏంట్రా చిన్నపిల్ల షాపు వచ్చి గొడవ చేసింది, చూస్తూ ఊరుకోమంటావా? నిన్న మా నాన్న ఉన్నారని ఊరుకున్నాను, ఇవాళ రాని చెప్తాను.
బావా చెప్పేది విను, తనతో గొడవ పడ్డం వల్ల
రే రే వచ్చేసింది వచ్చేసింది.
కోప్పడి తిట్టడం వరకు ఓకే, కానీ చేయి చేసుకోవద్దు బావా.
ఇంకా 3 పేపర్స్.
అశ్విత మేడం, మీ రీసెర్చ్ పేపర్ టాపిక్ ఏంటో చెప్తే నేను హెల్ప్ చేస్తానని.
నా రీసెర్చ్ పేపర్స్ నేను చూసుకుంటాను, మీరేం హెల్ప్ చేయక్కర్లేదు, వెళ్ళండి.
అశ్విత మేడం అలా అనకండి, ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను.
ఏయ్ వెళ్ళమని చెప్పవే.
అశ్విత ఏమండి, టైం ఏంటి ఇంకా రాలేదే?
అవునే,
హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు,
అశ్విత మేడం,
నువ్వు చెప్పేది కరెక్టే.
కానీ
నేను చెప్పేది వినండి. మీ రీసెర్చ్ టాపిక్ ఏంటో చెప్పండి. ఒక నిమిషం ఆగండి, మీకు ఎంత హెల్ప్ చేశాను మీరైనా చెప్పొచ్చుగా.
తను దేని మీద రీసెర్చ్ చేస్తుందంటే అశ్వి,
నోరు మూసుకుని రావే.
ఏమండి చెప్పండి.
సారీ,
రే ఆగు, ఇప్పుడు ఎందుకు ఆ అమ్మాయి వెనక కుక్క పిల్లలా తిరుగుతున్నావు?
అర్జెంట్గా తెలుసుకోవాలా?
అవునరా.
ఒరే జీతం డబ్బులు వచ్చాయి కదా, అర్జెంటు ఇంటికి పంపి.
గణేశనా, ఎలా ఉన్నారు?
ముందు ఫోన్ చేసి.
నే బాగున్నా, బాగా చదువుతోంది.
మీ పాప ఎలా చదువుతుంది?
నువ్వు అసెంబ్లీ చేసేసిన కంప్యూటర్తోనే చదువుతోంది. సూర్య అంకుల్ సూర్య అంకుల్ అని ఎంతసేపు నీ పురాణమే పో.
సూర్య, నేను ఉద్యోగంలో చేరాను. గ్యాస్ ఏజెన్సీలో ఉద్యోగం ఇప్పించినందుకు thanks రా.
నో ప్రాబ్లం, ఇంకేమైనా కావాలంటే అడగండి. చూసావా, మన వాలంటరీగా అందరికీ హెల్ప్ చేస్తున్నాం. ఒక అమ్మాయి తనే మన షాప్కి డైరెక్ట్గా వచ్చి హెల్ప్ అడిగింది. చేయకుండా ఎలా ఉంటాం చెప్పు? అది తప్పు బావా. ఏంటి?
నిన్ను చూస్తే ఆ అమ్మాయికి హెల్ప్ చేసేవాడిలా కనిపించట్లేదు. ఆ అమ్మాయి దగ్గర ఏదో హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుంది. టైం వేస్ట్ చేయకు బావా, ఇది అస్సలు వర్కౌట్ అవ్వదు. ఆ అమ్మాయి నీ మీద పిచ్చ కోపంగా ఉంది. రా పంచుద్దాం.
అందుకే రా ఇంకో ప్లాన్ వేసాను.
ఏంటా ప్లాను?
నమస్కారం. ముందుగా అశ్విత, మీరు నన్ను క్షమించాలి. మీరు నా మీద కోపంగా ఉన్నారని తెలుసు, కానీ నేను మీకు కన్ఫామ్గా హెల్ప్ చేస్తాను. మీకు ఏ రీసెర్చ్ పేపర్ కావాలని అడిగితే చెప్పట్లేదు. అందువల్ల మీ యూనివర్సిటీలో లాస్ట్ 10 ఏళ్ళుగా రీసెర్చ్కి సంబంధించిన అన్ని పేపర్స్ని డౌన్లోడ్ చేసేసాను. మీకు మీ ఫ్రెండ్స్కి వాటిలో ఏం కావాలో అన్నిటినీ తీసుకోండి. కానీ ఆ లింక్ 1 అవర్లో డిలీట్ అయిపోతుంది.
హే అశ్విత, మన ముగ్గురు తీసేసే టాప్ 3లో ఉంది. Surprise!
Sorry.
Excuse me, should I help you?
Yeah sure.
Are you from Singapore?
No, ఇండియానే.
Oh, turbulence చాలా ఎక్కువగా అనిపించింది కదా?
అవును.
లోపల ఉన్నవాడు ఇబ్బంది పెట్టలేదా? అమ్మాయా అబ్బాయా?
యాక్చువల్లీ ఇక మీదే చెక్ చేయాలి. ఒక హాలిడేకి వచ్చాను, అలాగే స్కాన్ చేద్దాం అనుకున్నాను. ఇండియాలో ఇవన్నీ చట్ట ప్రకారం తప్పు కదా, సింగపూర్లో అలాంటిది ఏమీ లేదు.
మీకెవరు కావాలి, అమ్మాయా అబ్బాయా?
అమ్మాయేనండి. ఆల్రెడీ అమ్మాయి అని పేరు కూడా పెట్టేశాను.
మరి అబ్బాయి పుడితే?
అబ్బాయి పుడితే it's okay, నా బిడ్డే కదా.
కానీ మీ వాయిస్లో నిరాశ కనిపిస్తోంది.
అయ్యో, అబ్బాయి అయితే ఆకాష్ అని పేరు పెడతాను, చాలా.
మా కోసం మేమే కదా పోరాడాలి. ఒంటరిగా వచ్చారా?
అవును.
అయితే నన్ను ఎక్కడైనా డ్రాప్ చేయమంటారా?
No, it's okay, I manage. Nice meeting.
Nice meeting you.
Bye.
Oh wow.
Oh hi.
So ఇక్కడే స్టే చేస్తున్నారా?
అవును, యాక్చువల్లీ 2 డేస్కి. స్కాన్ సెంటర్ ఇక్కడికి దగ్గరే. ఈవినింగ్ అపాయింట్మెంట్ ఉంది.
అప్పుడైతే ఆకాశ అమయానా అని ఇవాళ ఈవినింగ్ తెలిసిపోతుంది. నాకే పిచ్చ టెన్షన్గా ఉందండి. If you don't mind, ఇవాళ మన డిన్నర్కి మీట్ అవుదామా? అప్పుడు నేను రిజల్ట్ తెలుసుకుంటాను.
సరే, నో ప్రాబ్లం. అయితే ఈరోజు ఈవినింగ్ లాబీలో 8 PM meet అవుదామా?
తప్పకుండా. అమ్మాయి అయితే మీ ట్రీట్, ఆకాష్ అయితే నా ట్రీట్.
బాబా ఏం అందమరా, ఎంత స్వీట్గా ఉందో. నిన్న కూడా డిన్నర్కి వెళ్ళిన చోట.
రేయ్ చాలరా, పని చూడరా.
రేయ్ ఎందుకురా అశ్విత గురించి ఎప్పుడు మాట్లాడినా ఇలా కోపడుతున్నావు?
లేకపోతే ఏంట్రా, నిన్న పరిచయం అయింది, తన్ని షాప్కి మోడల్ని చేసావు. ఇన్నాళ్ళు కొనని పప్పు ఉప్పుల్ని తన మొహం చూసి కొనేస్తారా? అయినా ఇన్నెలుగా నీతో ఉన్నాను, నన్ను ఎప్పుడైనా మోడల్ని చేయాలనిపించిందా?
ఆ పచ్చిమిరపకాయ లేవు.
సరే, నేను పెద్దగా పట్టించుకోలేదనుకో. ఆలోచించరా, ఇదంతా వర్కౌట్ అవుతుందా?
ఏది వర్కౌట్ అవ్వాలి?
రే, అశ్విత ఒక డాక్టర్. నువ్వు మీ నాన్న కోసం చేసే త్యాగాల్ని అర్థం చేసుకుని నీతో కలిసి ఈ షాప్ లో కూర్చుంటుందా? పీజీ PhD correspondence లోనే పూర్తి చేసిన వాడివి. నీ చదువుకి తెలివికి ఈ షాప్ ని చూసుకుంటానంటే ఒప్పుకుంటుందా? అంతేకాకుండా మీ నాన్న క్యారెక్టర్ తెలిస్తే భయపడి పారిపోతుంది.
నాన్న ఇంతకు ముందు ఇలా ఉండేవారు కాదురా. ఊరు సమస్య కోసం ముందుండి చేసిన పోరాటంలో మా అమ్మ చనిపోయింది. అప్పుడు వచ్చింది ఆయనకి భయం. ఇది ఒక రకమైన ఫోబియా అని డాక్టర్స్ అన్నారు. ఆయన నా కోసం ఎంతో చేశారు. అందువల్ల ఆయన ఉన్నంత వరకు ఆయన్ని బాధ పెట్టకూడదని నిర్ణయించుకున్నాను.
అయ్యో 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 అరే అయ్యో జన జన అయ్యో జన సూర్య చూడు మన జన, అయ్యో చచ్చిపోయాడయ్యా. నువ్వే కదా ఉద్యోగం ఇప్పించావు.
నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్నా, కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగుడు అయ్యా అని అడిగింది. నేను ఇక్కడున్న పరిస్థితిని మింగను లేక కక్కను లేక పో అన్నా, చచ్చిపోదాం అనిపిస్తుంది.
వాడి పెళ్ళ డెలివరీ కోసం ఆసుపత్రిలో ఉంది. వచ్చే వారం ఊరు అన్నాడు. అయ్యో భగవంతుడా, ఏంటయ్యా? అయ్యో గోపి,
మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా, మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చామని చాలు. వాళ్లకు దండం పెట్టి మా సొంతోళ్ళకి మేము పోతాం.
అయ్యో సూర్య, వీడిని చూడు, వీళ్ళ నాన్నకి నేను ఏమో సమాధానం చెప్పను. సింగపూర్ అస్సలు పంపించనన్నారు, నన్ను నమ్మి పంపించారు. ఇప్పుడు వాడికి నా అమ్మ ఎలా చూపించరు? అయ్యో అయ్యో అందరూ పోయారు.
బాబు.